అక్క అసలు ఏం పాటలు పాడు ఏమో అంత కాదు. నిన్న మొన్న మనము ఆడిన పైసలు వచ్చినాయి కదా, మళ్ళీ ఈ రోజు ఆడిన పైసలు ఎట్లా ఎక్కువ వస్తాయి కదా, మరి అవన్నీ పంచుకొని మనం ఏం చేద్దాం? ఏమైనా పార్టీ లాగా చేసుకుందామా?
చేసుకునుడే మరి.
పార్టీ ఎప్పుడు చూసినా పార్టీలేనారా?
మరి ఏదైనా కొనుక్కుందామా?
మరి ఏం చేసుకుందాం?
ఏదన్నా ఒకటి కొనుక్కుంటే మనం ఆడిన గుర్తు.
ఇక్కడ అనుకోండి.
వీళ్ళు ఉన్నారా? రా
మీ ఇంట్లో తలుపులు పెట్టుకుని మనుషులే లేరు కదా, మనకు ఆడినా ఎవరి పైసలు
ఏమో అక్క చూద్దాం.
వాళ్ళు కూడా
ఎవరు లేరు లేరు కాదు.
ఎవరు లేరా?
ఇగో ఇక్కడ స్కూటీలు బాగున్నాయి.
కొట్టినట్టు చెయ్యి.
ఇగో వీళ్ళ ఇంట్లో మనుషులు ఉంటారు పాండి.
నడు పద కొట్టుదందో.
లైట్లు కూడా వెలుగుతున్నాయి అంటున్నారు. లైట్లు
డోర్ తీసే ఉంది.
ఆగుంది మరి, పో అందరు ఒక్కసారి పోయి ఆడదాం.
ఏ ఆగు, వాళ్ళు మళ్ళీ చూసి డోన్లు వేసుకుని వేసుకుంటారు.
ఈ డబ్బులు కావాలి.
ఓ హాయ్ అంటుందయ్యా.
సరే పాడురా పాడు, ఏదన్నా ఒకటి పాడచ్చా మీకు?
నాకేం వస్తుంది అక్క?
సరే మరి నేను పాడతాను, పాడు.
నాటు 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 సూపర్ నాటు.
మల్ల చెట్టు కిందికెళ్ళి మదను నామయారి మదను నామయారి.
మల్లె చెట్టు కిందికెళ్ళి మదానో నా వయారి,
మదను
పదాలు.
మదానో నా వయారి.
పోయాటలు ఎవరమ్మ మదను నామయారి మదను నామయారి.
పోయేటోళ్ళు ఎవరమ్మ మదానో నా వయారి, మదానో నా వయారి.
పోయేటోళ్ళు అనిరుద్ధు మదను నామయారి మదను నామయారి.
పోయేటోడు అనిరుద్ధు మదానో నా వయారి, మదానో నా వయారి.
మల్లె పూలు కోసినాడు మదారి మదను నామయారి.
రమ్మను.
మల్లె పూలు కోసినాడు మదానో నా వయారి, మదానో నా వయారి.
రమ్మను.
ఇంట్లో ఎవరు లేరే, ఇంతసేపు కొట్టి కొట్టి పాడుతున్నాం.
మలాలేమో కట్టినాడు మద. పాట పాడినారా? పైసలు ఇస్తే ఉండవు మాట ఎల్ల కాలం ఉండ మాట్లాడారు రాని మరి పైసలు ఇవ్వకుండా మంచిది. ఉన్నారా లేరా అసలు?
అవ్వ, ఎప్పుడో ఒకసారి వస్తాం మనము, రోజు వచ్చినట్టు ఈ రోజు బయటికి వెళ్తలేరు.
సంవత్సరానికి ఒకసారి పైసలు ఒక 100 రూపాయలు
వీళ్ళెవరో పిసినారోళ్ళు ఉన్నట్టున్నారు అక్క.
అలేరు.
ఎంత అసలు ఎవరు వెళ్తలేరు.
లేరంటావా?
అసలు ఇంట్లో ఉన్నారా ఎవరైనా?
అయ్యో అట్లా చూస్తారు రాను, ఒక బండ తెచ్చి గోడ కొట్టి పోదాం మరి, డోరు కొట్టి ఏది మరి ఊకేళ్ళతో.
ఓ సార్ ఎక్కడ
మీ డాడీ
అబ్బా, కొట్టి కొట్టి చేతులు నొత్తున్నాయి.
చేతులు నొత్తన్నాయి.
పోదాం పర్రి, ఇంకో ఇల్లు భూమి
పోదాం పారి.
సరే రాను మరి.
అగో అక్క వచ్చే వెళ్ళిపోతున్నారు అట్లనే.
ఏందన్నా కొట్టి కొట్టి పోతాన్న మా చేతుల నొప్పి.
ఉంటూనే ఉన్నారు
ఇంట్లో ఉండే మీ సప్పుడే చేస్తలేరు.
అగో మీరు కొడితే అయిపోద్దా?
లేరనుకుంటున్నాము మరి
మీరు అనిరుద్ధ అనిరుద్ధ అంటే మరి ఎవరింటికి పోయి అనిరుద్ధ అని అంటున్నారని.
మీ ఇంటికి వచ్చే మీ పాట పాడుతున్నాం.
అగో మా ఇంట్లో పేరుతో వాడాలి పాట పాడితే.
మీరు వెళ్తానే లేరని మేము కొట్టి కొట్టి పోతాను.
ఏదో ఒకటి దొరికిన పేరు వచ్చిందని వాళ్ళు.
ఆ. ఓ మా పాప పేరు ఆచరణ అని చెప్పేసి పాట పాడుతున్నారు అప్పుడు.
సరే పాడండి, పైసలు వస్తాయట పాడండి ఇక.
సరే మరి ఎంత ఎక్కడిదమ్మా ఆచరణ, ఆచరించదమ్మా ఆచరణ, 100 రూపాయలు ఇచ్చి ఆచరణ,
100 రూపాయలు ఇవ్వాలి మాకు.
పాడవు.
పంపుతారు ఆచరణ.
ఇస్తుందంట
పాడిగా.
పాడతాను మరి ఆచరణ మీద ఆచరించి పైసలు ఇయ్యి ఆచరణ, నువ్వు 100 రూపాయలు ఇయ్యి ఆచరణ.
పాడండి.
ఇప్పుడు నా పేరు మీద కాదు.
వాళ్ళు ఇయ్యరు కానీ ఆడుతాడు పైసలు అయితే అడుగుతాడు.
మరి ఏంది అటు మొగోళ్ళతో ఆడతారు, ఇటు ఆడోళ్ళతో ఆడతారు,
నేను 500 ఇద్దాం అనుకుంటే మీరు 100 రూపాయలు.
నువ్వు ఆయన చేతిలో పెట్టే కొట్టు మగవాళ్ళకి ఆడొచ్చింది వారి దాకా మాకు.
ఇద్దరు పైసలు
నవ్వుటి.
అరే అగో గిట్లా చేస్తా అనుకున్నా, అందరికి కనిపించింది ఇది.
ఇస్తారు, ఇస్తే తీసుకోవాలి.
ఇక మా దాంట్లో ఈమెనే చిన్నామే కానీ మంచిగా లెక్కలు బాగా వస్తాయి, ఇట్లా పట్టుకో.
పైసలు బాగానే ఇస్తారు.
ఆచారణ పాట పాడిగా.
500 లోటు ఇచ్చిండ్రు, మనం ఏమో అనుకున్నాం కానీ వామ్మో.
ఇంకా ఇంకా పాట పాడతా, ఇంకా 500.
ఆగు.
నుంచి 100 రూపాయలు ఉంచుకోండి.
సరే మీరు సల్లంగా ఉండాలి ఓ తమ్మి, మీరు సుఖంగా ఉండాలి ఓ తమ్మి. 100 రూపాయలు అంటే ఓ తమ్మి, నువ్వు 500 ఇచ్చినావు నా తమ్మి,
చల్లగా
పాడు.
సల్లంగా ఉండు. ఆచరణ ఆచరించిండు, అందంగా ఉంటుంది నీ బిడ్డ, అడగకుండా తింటది నీ బిడ్డ.
పిల్లగాడైతే బాగా బాగా ఆడుతున్నాడుగా.
సరే తమ్మి, మళ్ళీ ఇంకో ఇంటికి పోయి వస్తాం.
ఓకే ఓకే, పోయిరా పోయిరా.
సరే.
ఇంకా 1000 రూపాయలు.
ఓకే మరి వెళ్ళండి మరి.
పక్కింటి
ఇంకా
మీరు 1000 రూపాయలు ఇస్తారు మరి ఇక్కడ మంచి పాటలు పాడారు అప్పుడు.
కూడా మనకు పైసలే మంచిగానే ఉంది.
వస్తుంది.
డోర్ అయితే వేసింది. అది మనకు పైసలు ఇచ్చేటోళ్ళు ఎవరో ఏమో.
లైట్లు వెలుగుతున్నాయి అంటే ఏదో ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
ఉన్నారు.
వాళ్ళ ఇంటి దగ్గర బాగానే మంది ఉన్నారు.
పాడండి, ఇప్పుడైనా మంచి పాట పాడండి. ఇలా 500 కాదు, 1000 రూపాయలు ఇక.
ఏం బాధ అన్నయ్య, మన పేరు పెట్టి వాడినరు అని అన్నారు.
మరి వీళ్ళ పేర్లు మనకు తెలియదు కదా.
మళ్ళా ఆ ఇంటి పేరు ఈ ఇంటి పేరు వాడినాం అనుకో, వాళ్ళు వచ్చి రాలేదు అంటారు.
అచర్ణ ఓ బియ్యమ్మ అచర్ణ
మరి ఏం పాట పాడాలి ఏదన్నా ఒకటి? ఇప్పుడు కొత్త కొత్త డీజే సాంగ్స్ వస్తున్నాయి కదా అక్క, అవి పాడం.
చర్ణ.
ఎర్ర ఎర్ర రుమాలు చుట్టి అనే పాటలు అవి వస్తాయి కదా. రాను ముంబైకి రాను
ఆ పాట పాడు.
రాన్రి అని వాడదాం మనం. రాన్రి బయటికి రాన్రి, మా బతుకులో బంగారం పట్టించు.
రాండి రాండి. ఆగు, నేను పడతా, నేను పడతా, నేను పడతా, నేను పడతా బయట.
పాడు పాడు.
రాండ్లి తొందర బయటికి రాండ్లి, వచ్చినాక పైసలు మాకు ఇయ్యండి. రాండ్లి బయటికి రాండి, వచ్చినాక పైసలు మాకు ఇయ్యండి.
బయటికి
రాండ్లి, ఓయ్ రాండ్లి, రాండ్లి,
రాన్రి తొందరగా రాన్రి, మేము మళ్ళొక్క గల్లీకి పోవాలి.
రాండ్లి తొందరగా రాండ్లి, మేము మళ్ళీ ఒక గల్లీకి పోవాలి.
గల్లీకి పోవాలి.
గల్లీ గల్లీ తిరిగి మీ ఇంటికి వచ్చినాము.
ఏ ఈడ కూడా కొట్టి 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 చేతులు
అబ్బాయిలా కూడా పట్టి పట్టి చేతులు వస్తున్నాయి కదా.
కొట్టి కొట్టి చేతులు వాయ, పడి పాడి నోరు వాయ, ఇక నన్న దాయ దల్వరా.
వాళ్ళు ఏమన్నా అంటారా? అట్లా కొన్నా అంటారు.
ఇంటున్నారు అసలు పాడుతున్నా కానీ. దయదలిసి రూపాయి ఇత్తవా ఓ అన్నగారు, రూపాయి ఇస్తే ఉండవోదు మాట ఎల్ల కాలము. మీరు డబ్బులు ఇచ్చి మమ్మల్ని పంపండి. అయ్యో ఇల్లేమో సిక్కులో లెక్కున్నారు కాదురా.
क्या है
గిట్లతో కొట్టి అందుకే
గానా గానా మణి
మనీ బోల్తే, మనీ మనీ బోల్తే.
मनी?
ఆట.
ఆట
क्यों मनी?
యా
Holi ఫెస్టివల్
बल्ले बल्ले गाना आता आपको?
500 500.
बल्ले बल्ले गाना, एक बल्ले बल्ले गाना गाओ, मैं पैसा देता।
500 బోల్తే.
गले गले बारे ना ठंडे बारे डाटे रे डने मने डारे कैसा है खाना भैया?
ఎస్, భలే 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 భలే
మాకు ఒకటి వచ్చు, ఏక్ దో
हाँ,
భలే భలే చోటు భలే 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 చోటు భలే.
లడికి లడికి టోకరీ క్యా హై.
ए बच्चा बच्चा बहुत अच्छा है, बच्चा बहुत अच्छा है।
बच्चे పేరు మీద 500 దేవు.
ఎవరు పడతారు ముప్పై ఇస్తాను
అవును, ఏ గుర్రం కూడా.
ఇద్దరు.
बच्चे के लिए पैसा देता मैं, बच्चे के लिए
అయ్యో చిల్లర నాకు నాకు 500
नहीं नहीं, 500 500.
500 दे दो।
నాకు
You they what you देखो.
ये तो पकड़ो, मैं अभी आता, लेके आता, लेके आता।
నాకు నాకు నాకు
नहीं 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 नहीं
नहीं नहीं, मैं लेके आता, ये बच्चे के लिए, मैं आपके लिए लेके आता अभी।
नहीं नहीं,
नहीं नहीं नहीं.
नहीं बच्चे के, अरे ठीक है, बच्चे
500 जल्दी जाओ.
చిల్లర
के।
ఏ చెడు
నువ్వేమైనా తెచ్చుకుంటా.
వాళ్ళు ఇంట్లో కొడతారు అసలే. ఆ సిక్కులోడు
వాళ్ళు అసలే
అమ్మో.
కొన్ని వచ్చిండు ఎత్తుకపోతారు ఇట్లా లోపలికి పోవద్దు సన్న సన్న.
ఇయ్యాలే వాలే అన్నట్టున్నారు. వీళ్ళు బాగానే ఉన్నారు వీళ్ళంతా. ఇప్పుడు వాడేటప్పుడే అనుకున్నా నేను ఏదో వేరే ఉంటాయి ఇల్లు అని.
షర్ట్ తీసేదాకా తెలియలేదు తెలుగోడు కాదని. ఏ ఊరు నుంచి?
ठीक है ठीक है, अभी बच्चे के लिए 500 और ये छोटा बच्ची है ना, ये बच्ची के लिए और 500।
ఏ భయ్యా
बहुत अच्छा है, सब लोग बहुत अच्छा गाना गाया, अच्छा लगा मेरे को।
ओ 4 नंबर नहीं दे भैया,
ఏ భయ్యా,
नहीं ये तो
वो लड़की हमको नहीं देंगे,
ఏ పైసలు దేవా?
नहीं नहीं ले लो यार।
हमारे माइंड में दे दो पैसा।
अरे ये सब सब मिला के ले लो।
ओ साप ले लो, पकड़ ले डब्बू कैसू दे दे दे।
अरे यार,
ఇత్తలేదు కదా, వీళ్ళు ఇయ్యరు కదా, వాళ్ళ చేతిలో పెట్టిండు.
అయ్యో నాడు మనడు
हाँ, ले लो सब ले लो।
అయ్యో
फिर एक बार आओ, अच्छा देता मैं। वो घर में कोई नहीं है, घर में कोई नहीं है।
ठीक है ठीक है, हम जाएंगे, आओ आओ जल्दी।
ఏడుతారు, అన్నం పెట్టాలి.
ఇవాళ ఒక్క రోజుకే లాస్ట్ కదా, పోతే అయిపోతుంది కదా.
ఏం కాదు చాలు. వచ్చిన నాలుగు ఇండ్లల్లో
మీ వాళ్ళు ఏమన్నా అంటారా? మీ అమ్మ గిట్ల వస్తారా?
అరే మా అమ్మ నాన్నకు చెప్పలేదు మళ్ళీ అసలే మా డాడీ తిడతాడు.
500 ఇచ్చాయి.
వామ్మో నేను రానక్క ఇక.
ఇగో నాలుగు ఇండ్లల్లో గిన్ని పైసలు వచ్చినాయి
నువ్వేమంటావు?
నేను కూడా పోవాలి అక్క, అమ్మ ఒకతే ఉంటుంది అసలే మళ్ళా.
చాలదా? ఇక వీటితోటే దావత్ చేసుకుందాం.
ఎగిసంటోళ్ళని పెట్టుకొని ఇక గల్లి గల్లి తిరిగి ఆడుడు అంటే 4 రూపాయలు రాగానే మీకు మనసులో
ఇక ఈ
లేదు మీకు చెప్పకుండా వచ్చిన
పడతలేదు కదా.
ఏం కాదు, మనం ఇక ఈ పైసలతో దావత్ చేసుకుందాం.
ఈసారి పోతాయి అక్క పైసలు.
సరే మరి పండి, ఎవరింటికి వాళ్ళు పోదామా, పైసలు పంచుకుందామా, ఏమన్నా చేసుకుందామా రేపు?
పంచుకోవద్దా చెప్పు, ఏం చేస్తాం?
నిన్న మొన్న తెచ్చినాక ఆ పైసలు
ఆ డబ్బులతోటి ఎవరి వాళ్ళని తీసుకుందామా,
ఆ, నిన్న మొన్న వచ్చిన పైసలు ఉన్నాయి కదా, రేపు పొద్దున అన్ని కలిపి పంచుకొని మనం ఏమన్నా చేసుకుందాం.
పైసలు ఇవి అవి కలుపుకొని రేపు పంచుకుందామా హోలీ రోజు?
ఏమన్నా చేసుకుంటా కొడితే అంటావు కానీ ఏదన్నా చెప్పులు డ్రెస్సులు అలాంటివి కొనుక్కుంటే మనకు గుర్తుంటాయి కాదు.
ఇగో మనం పంచుకున్నాక మనిషికి ఎన్ని వస్తాయో తీసుకున్నాక షాపింగ్ పోదాం.
షాపింగ్ పోదాం రేపు, పోదాం.
ఎవరికి నచ్చింది వాళ్ళు కొనుక్కుందాం.
పంచుకున్నాక కాదు, అడిగి పోయినాక ఎవరి వాళ్ళని కొనుక్కున్నాక డబ్బులు ఇద్దాం. పంచినాక మీ అమ్మ నిన్నేమంటది, వీళ్ళ అమ్మ ఏమేమంటది.
ఏదో ఒకటి అయితే తీ అప్పటి వరకు. కానీ
అన్నీ నీకన్నా పెట్టుకోరా, పెట్టుకుంటే అందరం ఆడనే కొనుక్కునే కానీ డబ్బులు ఎవరి వాళ్ళు సేవ్ చేసుకొని ఎవరికి నచ్చింది వాళ్ళు కొనుక్కున్నాక డబ్బులు కట్టుకుందాం.
ఇప్పుడైతే సరే రేపు పోదాం. సరే
ఈ పిల్లగానికి మాత్రం వాళ్ళ మొగోళ్ళ దాంట్లో ఆడింది అంత ఇచ్చింది నేను కూడా
సరే అక్క. లేదా ఆయన గింత అంత 100 రూపాయలు ఇస్తే చాలు.
ఓ 5 రూపాయలు ఇస్తే అయిపోయాయి.
100 రూపాయలు ఇద్దాం ఇక
5 రూపాయలు చాక్లెట్ కూడా ఇస్తే అయిపోయాయి.
ఒక 5 స్టార్ చాక్లెట్ కొంటే ఇంటాడా?
ఆయన ఎట్లా చూస్తాడు చూడక్క,
మరి పోదాం దాన్ని.
ఇక మాకైతే ఏదన్నా ఒకటి కొని వీళ్ళ అమ్మ పాపం నన్ను నమ్మి పంపింది.
గుడ్లు ఇట్లా పెట్టి చూస్తాడు.
ఏ కొనిచ్చుడే పాప, ఈమె కొనిచ్చుడే కానీ ఈయనకు 100 రూపాయలు ఇద్దాం పోనీ, ఇక మనతో పాటు తిరిగిండు కదా.
సరే పల్లి ఇక.
ఆయన ఎట్లా పెడతాడు తెలుసా?
సరే మరి పాండ్రా,
అయోమయం గుడ్లు పెడతాడు.
పెట్టిన మంచిగా నాడు మొగోళ్ళ దాంట్లో ఆడింది. అవసరం.
అలా
బాయ్ బాయ్ అందరికీ.
ఫోన్ రా మరి, జాగ్రత్త, ఇంటికి పోతాను కానీ రేపు ఫోన్ చేయి పొద్దున్న. సరే మరి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న గంటను అయితే గట్టిగా కొట్టండి.
కింద బెల్ అయితే గట్టి కొట్టండి.
ఏం పాట?